ఉన్నారు? చాలా రోజులైంది నేనైతే లైవ్ లేకొచ్చి. సో కొంచెం వర్క్ ఉండడం వల్ల రాలేకపోయాను. సో చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారు. సో వీడియోస్ అయితే పెట్టానండి, చాలామంది కూడా వీడియోస్ పెట్టాను. సో షార్ట్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను, చాలామంది కూడా ఫాలో అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో చాలామంది అయితే కామెంట్స్ పెట్టారు. సో వారి కామెంట్స్ కోసం నేను ఈరోజు లైవ్ లేకి రావడం జరిగింది. సో ఇకపైన నేను రెగ్యులర్గా లైవ్ లేకి వస్తూ ఉంటానండి. సో ఈరోజు టాపిక్ అయితే చూసారు కదా, ఈరోజు టాపిక్ ఏంటంటే మాజీ మంత్రి రోజా గారి అరెస్ట్ తప్పదా అని చెప్పేసి ఒక టాపిక్ అయితే మనం తీసుకొని రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో త్వరలో సరికొత్త పరిణామాలు చోటు చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. మరి చూడాలి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలా ఉండబోతుంది ఏపీ పాలిటిక్స్ అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరికొత్త సంచలనాలు జరగబోతున్నట్లు తెలుస్తుంది. మాజీ మంత్రి రోజా అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక ప్రోగ్రాం అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో. అప్పుడు రోజా గారు పర్యాటక శాఖ మంత్రి, అలాగే క్రీడా శాఖ మంత్రి కూడా ఉండేవారు. సో అందులో కోట్ల కొద్ది అవినీతి జరిగింది అని చెప్పేసి ఒక ఆరోపణలు అయితే రావడం జరిగింది. సో ఇక ఈ రోజా గారి గురించి మనం తెలుసుకున్నట్లయితే టీడీపీ పార్టీలో ఉండేవారు. దాదాపుగా ఏపీ రాజకీయాల్లో ఆవిడ ఫైర్ బ్రాండ్ అనే చెప్పొచ్చు. దాదాపుగా ఆవిడ వచ్చేసేసి ఎక్కువగా రెండు దశాబ్దాల నుంచి ఏపీ రాజకీయాల్లో ఉన్నట్లుంది. సో ఫస్ట్ సార్ ఆవిడ తొంభై తొమ్మిదిలో అనుకుంటాను చంద్రబాబు నాయుడు గారికి ప్రచారం చేసింది. సో రెండు వేల నాలుగులో ఆవిడ కన్సెన్స్ చేశారు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా. సో ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో కూడా ఆవిడ నగరి కాదు చంద్రగిరి నుంచి గల్లా అరుణకుమారి గారి పైన పోటీ చేసి ఓడిపోవడం, అది రెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. సో మొత్తానికైతే ఆర్కే రోజా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేనటువంటి పేరు. ఇంకా చెప్పాలంటే దక్షిణ భారతదేశంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వందలాది సినిమాల్లో ఆవిడ నటించారు కాబట్టి. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది అయితే, అందరికీ thank you అండి, thank you so much. Hi అన్న, చాలా రోజులైంది మీతో మాట్లాడి. పావని గారు పెట్టారు కామెంట్. హాయ్ అండి పావని గారు, చాలా రోజులైందండి, నేను కూడా లైవ్కి రాలేదు, కొంచెం హెల్త్ హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల నేను రాలేదు కొన్ని రోజులు అయితే. సో ఇంకా రెగ్యులర్గా లైవ్ అయితే పెడుతూ ఉంటానండి వీడియోస్ అన్ని కూడా ఖచ్చితంగా. సో ఇక్కడ ప్రకాష్ గారు హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నానండి ప్రకాష్ గారు, మీరు ఎలా ఉన్నారండి? భోజనం తిన్నారా? ఏం చేస్తున్నారు మరి? సో ఇక నెల్లూరు నుంచి ఇక్కడ మళ్ళీ మన ఫ్రెండ్ ప్రణయ్ గారు పెట్టారు కామెంట్ అయితే, చాలా రోజులైంది హాయ్ బ్రో అని చెప్పేసి. హాయ్ ప్రణయ్ గారు, మీతో మాట్లాడుతున్నందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజులైంది మీతో మాట్లాడి కూడా నేను. సో ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. సో ఈరోజు లైవ్ లేకి రావడం అయితే జరిగింది మీ అందరితో మాట్లాడాలని చెప్పేసి. సో చాలా రోజులైంది నేను లైవ్ లేకి వచ్చి, దాదాపుగా ట్వంటీ డేస్ థర్టీ డేస్ అయింది అనుకుంటాను. Twenty five days thirty days ఇది అవుతుంది దగ్గర దగ్గర. సో ఇప్పుడైతే రావడం జరిగింది. సో ఇక్కడైతే వరంగల్ నుంచి శ్రవంతి గారు కూడా కామెంట్ పెట్టారు, హాయ్ అన్న. హాయ్ అన్న, హాయ్ అండి, మీకు కూడా చాలా రోజులైంది మాట్లాడి అంటున్నారు. సో ఓకే అండి. సో ఇక్కడ మళ్ళీ ఇక్కడ దీపక్ గారు ఏదో కామెంట్ పెట్టారు, చూద్దాం. ఆగస్ట్ పదహైదు నుంచి చంద్రబాబు నాయుడు గారు లేడీస్కి బస్సు ఫ్రీ ఇస్తామన్నారు, ఇవ్వలేదు. సో చాలామంది ఇదే అడుగుతున్నారండి, కామెంట్స్లో కూడా అదే అడుగుతున్నారు, అదే చెప్తున్నారు కూడా. ఏంటంటే ఆగస్టు పదహైదు అంటే నిన్నటి నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి అలాగే టీడీపీ పార్టీ అధ్యక్షుడు ఏం చెప్పారంటే, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఈ హామీ అనేది ఇచ్చాము, సరే దాన్ని నెరవేరుస్తామని చెప్పేసి చెప్పారు. నెరవేర్చట్లేదని చెప్పేసి చాలామంది అడిగారు. సో ఇంకా చాలామంది కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు. క్వశ్చన్స్ అన్నీ చదువుదాం. మహిళలకు పదహైదు వందల రూపాయల డబ్బులు, సో ఓకే దాన్ని కూడా అడుగుతున్నారు. మరి నెరవేరుస్తారండి, అన్నీ నెరవేరుతాయండి. గవర్నమెంట్ వచ్చిన మూడు నెలలకే వాళ్ళ పైన నెరవేర్చాలని చెప్పేసి హుంకుం జారీ చేయలేము కదా. అంటే వాళ్ళకి కొన్ని సందర్భాలు ఉంటాయి కదా, అన్నీ కూడా వాళ్ళు చూసుకోవాలి కదా, బడ్జెట్ అంతా కూడా అన్ని హామీలు నెరవేరుస్తారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తానని చెప్పేసి ఒక నమ్మకం ఉందండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. బాబు గారి పైన నమ్మకం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన హామీలు నెరవేరుస్తారు. దాని గురించి ఎవరు కూడా అంతగా ఫీల్ కావాల్సినటువంటి అవసరం లేదు. మూ మూడు నెలలే కదా, ఏం లేదు, దాదాపుగా మూడు నెలలు కూడా కాలేదనుకుంటాను కదా. సో ఇప్పుడే మరి ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ఎప్పటి నుంచి అని చెప్పేసి అడుగుతున్నారు మరి చాలామంది. సో ఫ్రీ అంతా కూడా చూస్తున్నారండి, ఖచ్చితంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఖచ్చితంగా అది వస్తుంది. సో ఇక అన్నా క్యాంటీన్లు అయితే పెట్టారు కదబ్బా, నిన్నటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు కదా, దాని గురించి ఏమన్నా కామెంట్ ఉంటే పెట్టండి. కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటే పెట్టండి దాని గురించి కూడా. అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదహైదు నిన్నటి నుంచి ఓపెన్ చేశారు కదా.
చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో ఏదో ఓపెన్ చేశారు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా కాకినాడ అనుకుంటాను, మరి ఎక్కడో పోటీ ఓపెన్ చేయడం అయితే జరిగింది. సో అన్నా క్యాంటీన్లు అని చెప్పేసి ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు. సో చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ డొక్కా సీతమ్మ గారి నేమ్ కూడా తీసుకురావడం జరిగింది. సో ఆ మహాతల్లి అంటే ఎన్టీఆర్ గారికి నేను పోటీగా చెప్పట్లేదండి, మహనీయుడు, ఆమె కూడా మహాతల్లి. గోదావరిని దాటుకొని వచ్చిన వాళ్ళందరికీ అన్నం పెట్టినటువంటి అన్నపూర్ణ, ఆంధ్ర అన్నపూర్ణ అనొచ్చు ఆవిడని. ఎవరు పెడతారండి ఇప్పట్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే? ఒక గ్లాస్ నీళ్ళు కూడా ఇవ్వరు కదా ఇప్పట్లో అయితే. అటువంటి సిచ్యువేషన్లో ఆవిడ ఆ కాలంలోనే, ఇప్పుడన్నీ ఉన్నాయి వంటలు వండేదానికి రైస్ కుక్కర్లు ఉన్నాయి, తర్వాత గ్యాస్లు ఉన్నాయి, కానీ అప్పట్లోనే ఆవిడ కట్టెల పొయ్యి మీద వండి అంతమందికి పెట్టడం అంటే అది రోళ్ళు అంత మిక్సీలు ఉండవు ఏముండవు, మరి ఆ టైంలో కూడా ఆవిడ భోజనం చేసి అందరికీ పెట్టడం అంటే నిజంగా ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు. సో డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లు కూడా పెట్టింటే బాగుండేదని పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. సో చాలా మంచి అంశం అది కూడా. సో దాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది అనుకుంటున్నాను. అంటే ఎన్టీఆర్ గారి పేరు తీసేయమని చెప్పేసి కాదు, ఎందుకంటే అన్న ఎన్టీఆర్ గారు కూడా చాలా ప్రజలకి సేవ చేసినటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాదు, దేశ చరిత్ర నుండి తెలుగువారికి ఒక గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి అన్న ఎన్టీఆర్ గారు. సో అన్న ఎన్టీఆర్ గారి నేమ్ పెట్టడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. అయితే కొన్ని చోట్ల డొక్కా సీతమ్మ గారి నేమ్ కూడా పెడితే బాగుంటుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి అభిమానం. సో పవన్ కళ్యాణ్ గారి అభిమానాలతో ఏకీభవించాలి కదా. సో ఇక్కడ ఏదో కామెంట్ వచ్చింది, రాక్ స్టార్ అంట, హాయ్ అని పెట్టారు. హాయ్ అండి మీకు కూడా. సో ఇక గోదావరి జిల్లాలో అయితే ఖచ్చితంగా అమ్మ డొక్కా సీతమ్మ గారి నేమ్ పెడితే బాగుంటుందని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక్కడ రమేష్ గారు ఏదో కామెంట్ పెట్టారు, టీటీడీ చైర్మన్ ఎవరండి, టీటీడీ చైర్మన్ ఎవరండి అని చెప్పేసి పెట్టారు. సో అది కూడా చాలా పెద్ద టాపిక్గా ఉందండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి కాబోయే అధ్యక్షుడు ఎవరు, టీటీడీ చైర్మన్గా ఎవరు ఉండబోతున్నారు అని చెప్పేసి చాలా ఊహాగానాలు అయితే వచ్చాయి. సో నిన్న మొన్న టీవీలో వచ్చినటువంటి ఊహాగానాలతో నేను చెప్పేది ఏంటంటే, నాకు ఉన్నటువంటి అంటే నేను చూసినటువంటి ఒక అంశంగా మాజీ సుప్రీంకోర్టు జడ్జి ఉన్నారు కదా ఎల్వి రమణ గారు, మాజీ సుప్రీంకోర్టు జడ్జి ఎల్వి రమణ గారిని చంద్రబాబు నాయుడు గారు టీటీడీ చైర్మన్గా నియమించబోతున్నట్లయితే చాలామంది చర్చించుకుంటున్నారు. సో అట్లాగే టీవీ ఫైవ్ ఛానల్ అధినేత ఉన్నారు కదా బి బికే నాయుడు గారు, బీఆర్కే నాయుడు గారు ఏదో మరి ఆయన పేరు తెలియదు. సో ఆయన నేమ్ కూడా చాలా వచ్చింది. సో ఇదంతా కూడా టీటీడీ అన్నది ఒక ఆధ్యాత్మిక ప్రపంచం. సో తిరుమల శ్రీవారికి సేవ చేసుకున్నటువంటి మహత్తర భాగ్యం, అలాగే హైందవ ధర్మానికి సంబంధించినటువంటి అంశం. సో దీంట్లో ఖచ్చితంగా రాజకీయవేత్తలు కానీ, తర్వాత వీళ్ళందరికీ కూడా అది నిరుద్యోగ రాజకీయ నిరుద్యోగులకు పదవి కాకూడదు అన్నది నా అభిప్రాయం. టీటీడీలో వచ్చేసేసి ఒక గొప్ప సంస్కరణ వ్యక్తులు ఉన్నటువంటి వ్యక్తులను పెట్టండి, పీఠాధిపతులను పెట్టండి, నియమించండి. పీఠాధిపతులను పెట్టారంటే వారి సారథ్యంలో అద్భుతంగా సాగుతుంది. రాజకీయ నేతలు దాన్ని రాజకీయ పదవిగానే చూసుకుంటారు, రాష్ట్ర మంత్రి పదవితో సమానంగా చూసుకుంటారు. సో అవన్నీ కూడా వాలంటరీ మరీ లేరా బ్రో? వాలంటరీ రాక్ స్టార్ గారు ఏదో మెసేజ్ పెట్టారు, వాలంటరీ లేదా మరి బ్రో అని చెప్పి. ఖచ్చితంగా అండి, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ సిచ్యువేషన్ మూమెంట్ చూస్తే వాలంటరీ లేదని అనిపిస్తుంది. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థను రద్దు చేసే ఆలోచనలోనే ప్రస్తుత టీడీపీ పార్టీ, టీడీపీ ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. సో వాలంటరీ వ్యవస్థ రద్దు అవుతుందని చెప్పేసి నా నేను అనుకుంటున్నాను. ఒక తొంభై ఐదు శాతం వరకు నేను అనుకుంటున్నాను. ఏదో ఒక ఐదు శాతం మాత్రం ఏదో ఒక సైడ్ మాత్రం అలా ఉందంతే. సో తొంభై శాతానికైతే వాలంటరీ వ్యవస్థ అన్నది టీడీపీ ప్రభుత్వం రద్దు అనేది ఖచ్చితంగా చేస్తుంది. ఎందుకంటే కారణాలు రకరకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి రాజకీయ కోణంలోని చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కదా, దాని గురించి ఏమన్నా ఉండొచ్చు. టెన్ థౌసండ్ శాలరీ అన్నారుగా బ్రో, చెప్పారండి టెన్ థౌసండ్ శాలరీ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వాలంటీర్లను దీవం ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పారు. సో ప్రస్తుతం మూమెంట్ సిచ్యువేషన్స్ చూస్తే ఆ వ్యవస్థను ఎత్తేసేదానికే వాళ్ళు కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే కొందరు వాలంటీర్ సోదరులు కూడా శృతికి మించి చేశారని చెప్తారు కదా, అంటే వారి గీత దాటారని చెప్తారు కదా, ఆ విధంగా వారైతే అప్పట్లో ఉన్నటువంటి అధికార పార్టీకి, వైసీపీ పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం. సో చాలా నియోజకవర్గాల్లో కూడా టీడీపీ నేత కళ్ళల్లో వాళ్ళు పన్నట్టు కనిపించింది. సో ఖచ్చితంగా వ్యవస్థను అయితే తీసేస్తారండి. ఎందుకంటే ఆ వ్యవస్థ పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి నేమ్ వస్తుంది. సో రాజకీయ కోణంగా చూస్తే ఇది మాత్రం ఖచ్చితంగా తీస్తారని నాకు అనిపిస్తుంది నైంటీ ఫైవ్ పర్సెంట్. సో మరి ఎలా ఉండబోతుందో చంద్రబాబు గారి నిర్ణయం అయితే చూడాలి, మరి ఎట్లా చేస్తారని చెప్పేసి. అది కూడా మామూలు వ్యవస్థ కాదు కదా, వాలంటరీ వ్యవస్థ అనేది చాలా ఉపయోగకరమైనటువంటి వ్యవస్థ, ప్రజలకు కూడా చాలా మంచి మంచి చేసేటువంటి వ్యవస్థ. సో మరి దానిపైన ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ఏపీ ప్రభుత్వం అన్నది వేచి చూడవలసి ఉంటుంది. సో ఇక అలాగే నెక్స్ట్ కరీంనగర్ నుంచి పెట్టారు, తెలంగాణ రాష్ట్ర పీసీసీ చీఫ్ ఎవరు? అదేమో మరి డైలీ సీరియల్గా సాగుతుందండి. కరీంనగర్ నుంచి ఎవరు, వీరి నేమ్ ఏది? భాను గారు, భానుప్రకాష్, భాను గారు, భానుప్రకాష్ గారు తెలంగాణ రాష్ట్ర పీసీసీ చీఫ్ ఎవరు అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇక తెలంగాణ రాజకీయాలు చూసుకున్నామంటే చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు ప్రస్తుతానికైతే.
డైలీ సీరియల్గానే సాగుతుందండి తెలంగాణ పాలిటిక్స్లో అయితే, తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతానికైతే. అది ఇంకా పీసీసీ చీఫ్ అనే సీరియల్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందన్నది అర్థం కావట్లేదు. ఆషాఢం పోయింది, శ్రావణం వచ్చింది. మరి శ్రావణం పోయి భాద్రపదం కూడా వస్తుందేమో. మరి ఇంకా బతుకమ్మ పండుగ, సంక్రాంతిలు కూడా వచ్చినా కూడా కొత్త వ్యక్తి వస్తారో లేదు తెలియదు. మరి కాంగ్రెస్ అంటేనే అట్లా ఉంటుంది కదా, నిదానాలు ఇంకా సాగదీసేయడంలో పార్టీ ముందుంటుంది కాబట్టి ఖచ్చితంగా పీసీసీ చీఫ్ ఎవరన్నది ఇప్పట్లయితే తెగే అంశం కాదండి. అది ఖచ్చితంగా పోటీలు ఉన్నాయి కాబట్టి అది ఇంకా అవుతుంది. సో ఇక్కడ మళ్ళీ పాడి సిరులు పెట్టారు. చాలా రోజులైందండి మాట్లాడి మీతో. ఎలా ఉన్నారు బ్రో? చాలా రోజులు తర్వాత. అవునండి, మీరు ఎలా ఉన్నారండి? సీను సీన్ శ్రీనివాస్ గారు హాయ్ అండి, నమస్తే, ఎలా ఉన్నారు? సో పాడి సిరులు చాలా రోజులు అయిందండి మీతో మాట్లాడి కూడా. నేను కూడా కొంచెం లైవ్ లేకి రాలేదు, సో ఇప్పుడైతే వచ్చాను. సో చాలామంది మిత్రులందరూ కూడా మాట్లాడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ మనం ఇంకా చూసుకున్నట్లయితే తెలంగాణలో వచ్చేసి పీసీసీ చీఫ్ అన్నది ప్రస్తుతం అయితే ఇది డైలీ సీరియల్గా సాగుతూ ఉంది. సో అది సీరియల్ కాబట్టి ఇంకా అది ఎప్పుడైపోతుందని చెప్పలేము. సో దాన్ని ఇంకా సాగదీస్తూనే ఉంటారు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ. సో చాలా మటుకు కూడా ఎవరైతారు అని అడిగారు కదా క్వశ్చన్. నాకు తెలిసినంత వరకు కూడా అది తెలంగాణ రాష్ట్ర పీసీసీ అధ్యక్షుడి కంటే కూడా అధ్యక్షురాలు అనొచ్చు. పీసీసీ అధ్యక్షురాలు, తెలంగాణ కాంగ్రెస్ అధినేత్రి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళకి ఇచ్చారు. సో తెలంగాణలో కూడా బలమైన మహిళకి ఇస్తారు. సో ఆ మహిళ ఎవరన్నది మీకు ఇప్పటికే అర్థమైంది అని అనుకుంటాను. సో రేవంత్ రెడ్డి గారు మెచ్చినటువంటి ఆ మహిళ ఎవరు కాదు, సీతక్క గారు. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అండి. సో మంత్రి సీతక్క గారికి తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్ష పీఠం అన్నది దక్కపోతున్నట్లయితే తెలుస్తున్నటువంటి అంశం. ఎందుకంటే ఇక్కడ సీతక్క గారిని ప్రమోట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. సో ఆవిడకి ఇవ్వాల్సినటువంటి అంశం అనొచ్చు. సో పార్టీ పరంగా కాకపోయినా కూడా ఒక లీడర్గా, ఒక ఉమెన్గా, ఒక నాయకురాలిగా, ప్రజాసేవకురాలిగా సీతక్క గారు అయితే పర్ఫెక్ట్. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నడిపించేటువంటి సత్తా, శక్తి సామర్థ్యాలు సీతక్క గారికి ఉన్నాయి. అయితే కాట్లాటల పోట్లాటల కాంగ్రెస్ పార్టీని ఎంత మేరకు ఈదుకొస్తారన్నది చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో మరి చూడాలి. రేవంత్ రెడ్డి గారిపైనే విమర్శలు చేసేవారు కాంగ్రెస్లో, అప్పుడు ఆయన పీసీసీ చీఫ్, ఇప్పుడు కూడా ఆయనే అనుకోండి. సో అధికారంలోకి రాకముందు ఆయన పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు మహేశ్వర్ రెడ్డి గారు బీజేపీలోకి వెళ్ళిపోవడం, తర్వాత జగ్గారెడ్డి గారు అలగడం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సో ఇలా రకరకాలుగా.
సో సీతక్క గారికి ఇవ్వబోతున్నట్లు నాకైతే అనిపిస్తుంది. సో తర్వాత చూద్దాం ఇలా ఏం జరగబోతుంది అని. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికీ thank you so much. So ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మీ అందరి సపోర్ట్ వల్ల హండ్రెడ్ కే అయితే దాటగలిగాను. సో అందుకు చాలా హ్యాపీగా ఉంది నాకైతే, చాలా సంతోషంగా ఉందండి. సో మీ అందరి సపోర్ట్ వల్ల హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ దగ్గరికి రాగలిగాను. ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో నేనైతే లైవ్లోకి వద్దాం అనుకున్నాను. సో ఆ రోజైతే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల నేను రాలేకపోయాను. సో ఇప్పుడైతే వచ్చాను. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో మీరు ఏమైనా నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అట్లాగే అభ్యంతరాలు ఉన్నా కూడా మీకు అభ్యంతరాలు అభిప్రాయాలు ఉన్నా కూడా మీరు నాకు తెలియజేయచ్చు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ చూడండి, ఫస్ట్ విజిట్ చేయండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో నచ్చిన తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇక క్వశ్చన్స్ అడిగారు చాలామంది కూడా. సో వాళ్ళందరికీ కూడా ఆన్సర్ అయితే చెప్తున్నాను, ఒక్కరిగా చెప్తున్నాను. సో చాలామంది అడిగారు. సో ఫ్రెండ్స్, నేనైతే ఒక మంత్ అయింది అనుకుంటా, twenty days twenty five days అయింది నేను లైవ్ లేకి రాక. సో కొంచెం వర్క్ ఉండడం వల్ల రాలేకపోయాను. సో ఇకపై నుంచి కూడా మీకు నేను ప్రతిరోజు లైవ్లో మీకు అందుబాటులో ఉంటాను. సో లైవ్ చూస్తున్న మీ అందరు కూడా నాకు సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోస్ చూడండి, మీ అందరికి నచ్చుతాయి అనుకుంటాను. సో ఫుల్ వీడియోస్ కూడా పెడుతున్నాను. సో ఇంకా ఈరోజు వచ్చేసేసి లేట్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దండి. శ్రావణ మాసంలో ఉన్నటువంటి వరలక్ష్మి వ్రతం ఈరోజు. సో ఆ మహాలక్ష్మి అనుగ్రహం మీ అందరికీ కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ వరమహాలక్ష్మి వరలక్ష్మి వ్రతం దినోత్సవం శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. సో మన సైడ్ అయితే ఎక్కువ చేస్తారు, గోదావరి జిల్లాలో అనుకుంటా, తెలంగాణ తక్కువ. సో ఫేమస్ అంటే కృష్ణా, గోదావరి, గుంటూరు జిల్లాలు పండుగలు చేయడం, అంటే ఈ పండుగ చేయడం. సో రాయలసీమ జిల్లాలో కూడా కొన్ని ఏరియాలో చేస్తారు, అంటే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చేసుకోవడం, శ్రీమంతుల పండుగ అని చెప్తారు. సో అట్లా కర్ణాటకలో కూడా ఈ పండుగ చాలా ఫేమస్ అండి, కర్ణాటకలో కూడా చేస్తారు. సో నేను చాలా రోజులు అక్కడ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా thank you so much. So comments పెట్టిన వాళ్ళందరికీ కూడా ఓకే. సో ఇంకా మన అసలు టాపిక్ లేకి రాలేదు, ఇంకా ఇప్పుడు వస్తున్నాం. ఇంకా అసలు టాపిక్ అంతా చాలామంది మాట్లాడుతున్నారు. సో మాజీ మంత్రి రోజా అరెస్ట్ అవుతారా అనే అంశం అయితే చాలామంది మాట్లాడుతున్నారు. సో సిఐడి నుంచి వాళ్ళకి ఏపీ సిఐడి నుంచి పిలుపు వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. ధర్మాన కృష్ణదాస్ గారు, అదే మన ధర్మాన ప్రసాద్ గారి అన్నగారు తమ్ముడు గారు, మరి అన్నగారు అనుకు తమ్ముడు గారు అనుకుంటాను. సో ధర్మాన కృష్ణదాస్ గారు, సో అలాగే రోజా గారు, ఇద్దరి పైన సిఐడి అయితే ఏపీ సిఐడి పిలిచినట్లు న్యూస్లో అయితే వస్తుంది. సో ఏం చేశారు వీళ్ళు, ఎందుకు అనేది మనం చూసుకున్నట్లయితే ఏపీ సిఐడి చెప్పే కథనాల ప్రకారం అయితే ఏం జరగబోతుంది అనేది చూడాల్సి ఉంటుంది.
సో మరి మాజీ మంత్రి రోజా గారి అరెస్ట్ తప్పదా అన్నది ఇప్పుడు మనం చూడాల్సినటువంటి అంశం. సో ఇక మనం చూద్దాం మరి ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో అనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో లైవ్ చూస్తున్న మిత్రులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కూడా మీరు ఫస్ట్ ఛానల్ విజిట్ చేయండి, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. సో వీడియోస్ చూడండి, అలాగే ఫస్ట్ మీరు షార్ట్స్ వీడియోస్ కూడా చూడండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. సో ఒక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, చాలా రెస్పాండ్ అయితే వస్తుంది. సో చాలా రెస్పాండ్ అయితే వస్తుంది. సో చాలా హ్యాపీగా ఉంది. సో కళాహృదయం అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో చాలా బాగా పోతుంది, చాలా హ్యాపీగా ఉందండి. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా మరోసారి రిక్వెస్ట్ చేసుకుంటూ మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, సో హ్యాపీగా ఉందండి. Thank you అండి, thank you so much అండి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా. మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. నమస్తే.